Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 26వ వచనం. కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కానని నేడు మిమ్మును సాక్ష్యము పెట్టుచున్నాను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. ప్రతిరోజు యెహోవా ఏర్పాటు చేసిన దినము. మన ఆయుష్ను ఆయన పొడిగిస్తున్నాడు. అనగా అది మన కోసం దేవుడు ఏర్పాటు చేసిన, సిద్ధపరిచిన, మనం అనుభవించాల్సినటువంటి, ఆయన నామ మహిమార్థమై జీవించాల్సినటువంటి దినం. కాబట్టి ఈ దినాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. దినములు చెడ్డవి, మంచి దినాలు చెడ్డ దినాలు అనేటువంటి తారతమ్యాన్ని లోకం చూపించింది. కానీ వాక్యం చెప్తుంది, దినములన్నీ చెడ్డవే ఇంచుమించు. కానీ చెడ్డ దినాల్లో కూడా మంచి దేవునితో ఉన్నాం కనుక, ఆయన కృపను బట్టి మంచిగా మారాము కనుక మంచి దినాల్ని, ఆయన మంచితనాన్ని మనం అనుభవించే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మరొక పర్యాయము, అనగా మరొక రోజు, అనగా మరొక ఎపిసోడ్లో ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో దేవుని వాక్యం వినడానికి దేవుడు మనల్ని సజీవులుగా నిలిపినందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను. ఈ సమయంలో రండి, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదులు అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ కుటుంబంలో యవన బిడ్డలను కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు కూడా రావాలి, దేవుని మాటలు వినాలి. దేవుని మాటలు వాళ్ళలో పనిచేస్తాయి. దేవుని వాక్యము క్రియాత్మకమైనది. దేవుని వాక్యము సృజనాత్మకమైనది. God's word is innovative and creative.
అది సృష్టించగలిగింది. కలుగునుగాక అనే మాట మనిషి మాట కాదు, ఆదాము మాట కాదు, అవ్వ మాట కాదు. కలుగునుగాక అనేది దేవుని మాట. భాష పుట్టక ముందే మాట్లాడిన దేవుడు, భాష పుట్టడానికి ముందుగానే భావాన్ని వ్యక్తం చేయగలిగిన దేవుడు. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుడు కలుగునుగాక అన్నాడు, సమస్తము కలిగింది. కలుగునుగాక అని తమలో తామే అనుకున్నారు. కలుగునుగాక అని చెప్పడం వలన ఎవరు వింటారనే ఆశ లేదు. కారణం ఏంటంటే అక్కడ ఎవరు లేరు. ఎవరు కలుగక ముందే కలుగునుగాక అని చెప్పిన దేవుడు. దేవుని స్తోత్రం. కలిగించడానికి సిద్ధపడిన దేవుడు కలుగునుగాక అని పలికాడు. కనుక మన జీవితంలో కూడా ఆయన కలిగించాలని ఆశపడుతున్నాడు. కలిమిని కలిగించాలని, లేమిని కలిగించాలని కాదు, కొరతను తొలగించాలని ఆయన యొక్క ఉద్దేశమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం దేవుని వాక్యాన్ని రోజు వింటున్నాం, బాగానే ఉంది. కానీ వినడం ద్వారా కొద్దో గొప్ప స్మాల్ లిటిల్ బిట్ గ్రాడ్యువల్గా ఒక చేంజ్, ఒక మార్పు రావాల్సిన అవసరం ఉంది. కేవలము వాక్యము వినువారు మాత్రమే ఉండి మనల్ని మనం మోసపుచ్చుకోకుండా, స్తోత్రం, ఏం చేయాలంటే వాక్య ప్రకారము ప్రవర్తించువారై ఉండవలను. వాక్య ప్రకారం మనం ప్రవర్తించాలి, ఇది దేవుని యొక్క చిత్తం. వాక్య ప్రకారం ప్రవర్తించకపోతే మనల్ని మనం మోసగించుకుంటున్నట్లే. మనల్ని మనమే మోసగించుకుంటున్నాము అంటే అది మనం చేస్తున్న తప్పు అని అర్థం, మనం చేస్తున్న పాపం అని అర్థం. ఇతరులను మోసం చేయడం ఎంత పాపమో, నన్ను నేను మోసం చేసుకోవడం కూడా అంతే పాపము. కాబట్టి నన్ను నేను మోసగించుకోకుండా ఉండాలి అంటే నేను చేయాల్సిన పని ఏంటి అంటే వాక్య ప్రకారము ప్రవర్తించాలి, వాక్యాన్ని అన్వయించుకోవాలి, వాక్యాన్ని వినియోగించుకోవాలి. వాక్యం బోధించేటు నేను ఈ బోధంతా వాళ్ళకి నాకు కాదులే అని అనుకోకూడదు. ఇది నాకే, this is for me, this is especially for me, this is not only for me but also for others too. But స్తోత్రం, హల్లెలూయా, this is God's word, this is applicable to anyone. ఎవరికైనా ఇది వినియోగ సాధ్యమే. కాబట్టి మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, దేవుని వాక్యాన్ని ఎందుకు ఆలోచిస్తున్నామంటే, దేవుని వాక్యాన్ని వినడం మాత్రం కాదు, కాస్త వివేచిస్తున్నాం. ఎందుకు అంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ఆలోచిస్తున్నాం. మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటున్నప్పుడు అది అన్వయించుకోవడానికి సులభంగా ఉంటుంది. అన్వయించుకోవడానికి సులభంగా ఉన్నప్పుడు ఆశీర్వాదాలు రావడానికి ఒక ద్వారం తెరవబడినట్లే. దేవుని స్తోత్రం.
నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించినట్టు మాటలు కాసుకొని ఉన్నవి. Somethings are waiting for me. తన కోసం ఎదురు చూసేవి ఏంటో తను గుర్తించాడు. ఒక భర్త కోసం భార్య ఎదురు చూడొచ్చు, భార్య కోసం భర్త ఎదురు చూడొచ్చు, బిడ్డల కోసం తల్లిదండ్రులు ఎదురు చూడొచ్చు. అలాగైతే భవిష్యత్తులో జరగబోయే వాటి కోసం నేను ఎదురు చూడొచ్చు, మీరు నేను ఎదురు చూడొచ్చు. ఇక్కడ శాంతి టీవీలో సందేశం నేను బోధిస్తున్నాను, వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. నేను ఎదురు చూస్తున్నాను. I'm expecting something, I'm expecting harvest. కొంతమంది కదిలించబడాలి, కొంతమంది రావాలి, కలుసుకోవాలి, కొత్త స్నేహం ఏర్పడాలి ప్రభు నా మహిమార్థమై, క్రీస్తు నా మహిమార్థమై. శాంతి టీవీలో కార్యక్రమాల ఫలితంగా అక్కడక్కడ అక్కడక్కడ ప్రజలు మిమ్మల్ని ఎక్కడో చూశామండి, మీ మాటలు ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది అని ప్రజలు చెప్తూ ఉన్నారు. చంద్రబాబు సార్ గారు అనేటువంటి ఒక సార్ గారు, వారు పెద్దవారు, వారు స్థానిక సంఘానికి మా Gideon Mission Church శాంతినగర్ 6వ వీధిలోని సంఘానికి ప్రతి ఆదివారం రావడం జరుగుతుంది. ఆదివారం రమ్మని నేను ఇక్కడ ఆహ్వానం చేయలేదు, అయినప్పటికీ కూడా దేవుడు వారిని ఆకర్షించి తీసుకొచ్చాడు. వారి కుటుంబ సభ్యులు రాకపోయినప్పటికీ, వారి కుటుంబ సభ్యులు ఏదో చర్చికి వెళ్తున్నప్పటికీ కూడా వారు ఇక్కడికి వస్తున్నారు. దేవుని స్తోత్రం. వారు రావడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. వారు వచ్చారు. ఇంచుమించు 6 వారాలకు పైగానే వాళ్ళు వస్తూనే ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే, నా ఆహారాన్ని, లేకపోతే నేను దేవుని దగ్గర నుంచి పొందుకున్న ఆహారాన్ని, దేవుడు నాకు ఇచ్చిన ఆహారాన్ని, ఆత్మీయ ఆహారాన్ని నీళ్ళ మీద చల్లినప్పుడు, దాన్ని వెదజల్లినప్పుడు, దాన్ని స్ప్రెడ్ చేసినప్పుడు, దాన్ని సో చేసినప్పుడు, దాన్ని విత్తినప్పుడు, ఇప్పుడు కాకపోయినా ఒకప్పుడైనా నాకు ఫలితం వస్తుంది. ఇప్పుడు ఒకవేళ పిడికెడు విత్తనాలు పట్టుకొని కన్నీళ్ళ అనుభవంలో నేను ఉండొచ్చేమో, మీరు ఉండొచ్చేమో, కానీ ఒకరోజు కోతకాలపు సమయంలో సంతోషించేటువంటి అనుభవం. గత ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు ప్రచారంలో పగలనక రాత్రనక పనిచేసిన నాయకులు రిజల్ట్స్ తర్వాత తమ ప్రతిఫలాన్ని, తమ ప్రయాసకు తగిన ఫలాన్ని రిజల్ట్స్ రూపంలో చూసి ఎంతో సంతోషించారు. విద్యార్థులైనా తాము చదువుకుంటారు, దాని యొక్క ఫలితాన్ని వాళ్ళు అనుభవించినట్టు వాళ్ళు ఎంతగానో సంతోషిస్తారు. అనగా విత్తనం జరిగితే కోయడం జరుగుతుంది.
కాబట్టి మనం ఎదురు చూడడం జరిగితే, ఎదురు చూడడం అనేటువంటి అనుభవం జరిగితే, దేవుడు మన కోసం దాచి ఉంచినవి, స్థిరపరిచినవి, సిద్ధపరిచినవి, దేవుడు మన కోసం నియమించినవి, దేవుడు మన కోసం ఎత్తిపెట్టినవి, దేవుడు మన కోసం ఇవ్వాలని ముందుగా నిర్ణయించి పెట్టినవి, అవన్నీ దేవుడు మనకిచ్చేటువంటి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం శ్రమలు కాసుకుని ఉన్నాయని, Afflictions are waiting for me. రెండోది, brothers are waiting for me. సహోదరులు ఎదురు చూస్తున్నారు. కొంతమంది సహోదరులు, 7 మంది సహోదరులు ఎదురు చూస్తున్నారు. గొప్ప విషయమే కదా ఇది. పూర్వ పరిచయాలు లేకపోతే బంధుత్వం లేకుండా ఉన్నటువంటి కేవలం ఆత్మీయ బంధాన్ని బట్టి ఎదురు చూడడానికి ఒక 7 మంది సహోదరులు ఉన్నారంటే గొప్ప సంగతే. దేవుని స్తోత్రం. తర్వాత స్వర్గపు దీవెనలు. నీ యందు భయభక్తులు కలిగిన వారి కోసం నువ్వు దాచి ఉంచిన మేలు గొప్పది. సమూయేలు అడుగుతాడు పని వాళ్ళకు, అంటాడు, హలో, నేను ఎత్తి పట్టమన్నాను కదా, జబ్బ భాగం లేదా శ్రేష్టమైన భాగం ఏదది? ఎవరికి చెందాలో, ఎవరు దాన్ని తినాలో ఆ వ్యక్తి వచ్చినాడు, ఇప్పుడు వచ్చినాడు, ఆ గెస్ట్ వచ్చినాడు, స్పెషల్ గెస్ట్ వచ్చాడు, విశిష్ట అతిథి వచ్చాడు, సౌలు వచ్చాడు, దేవుని స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించబడబోతున్నవాడు వచ్చాడు. కాబట్టి ఆ పీస్ విఐపిలో ఎవరికి చెందదు, ఆ భాగము, ఆ పోర్షన్ అతనికే చెందుతుంది. ఎవరికి ఏది చెందాలో దేవుడు ముందుగా నిర్ణయించాడు. నాకు అన్నీ చెందాలని నేను అనుకుంటాను, అన్నీ నాకు చెందవు. దేవుడు నిర్ణయించినవి మాత్రమే, కొలిచి ఇచ్చినంత మేరకే నేను అతిశయించున్నాను అని పౌలు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. Brothers are waiting for me. సహోదరులు వెయిట్ చేస్తున్నారు. లోకంలో people are waiting for us, people are waiting for the preachers, people are waiting for the evangelist to hear the message. ఈ మంచి వార్త వినడానికి ఎదురు చూస్తున్న ప్రజలు ఉన్నారు. మంచి మాటలు చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండేది అని ఎదురు చూస్తున్నారు. ఆత్మ దాహముతో ఉన్నట్టు ప్రజలు ఉన్నారు. People are waiting for us. స్వర్గములోని దీవెనలు, మేళ్ళు, లెక్కించలేనని మేళ్ళు, పట్టజాలని విస్తారమైన దీవెనలు మన కోసం ఎదురు చూస్తున్నాయి. స్వర్గపు దీవెనలు, heavenly blessings are waiting for us. నీవు దాచి ఉంచిన మేలు గొప్పది. దేవుడు మేలు దాచి ఉంచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా మనం ఆలోచించాం స్వర్గపు ప్రతిఫలం. అపోస్తలుడైన పౌలు చెరసాలలో ఉన్నప్పుడు తాను కొద్ది రోజుల్లో చనిపోతాడని తెలుసుకొని తిమోతికి ఏదో మరికొన్ని విషయాలు రాస్తే బాగుండని భావించి మొదటి తిమోతి పత్రిక 6 అధ్యాయాలు రాసినటువంటి పౌలు గారు రెండో తిమోతి పత్రిక the final epistle of Paul రాస్తున్నాడు. తిమోతి, నాకేం మరణ భయం ఏం లేదు, నేను చచ్చిపోతాను భయం లేదు. చాలాసార్లు మరణం నుంచి దేవుడు తప్పించాడు. నా కోసం నీతి కిరీటం ఉంచబడింది. నేను రాత్రి అదే దర్శనంలో చూశాను, ప్రభు నాకు చూపించాడు. నాకొక్కడికే అనుకుంటావేమో, ఏం ఆయనకొక్కడికే ఇచ్చాడు దేవుడు పక్షపాతం అనుకుంటా. No no Timothy, it's for you too, it's for our team members, it's for all who loves his coming. ఆయన రాకడను ఎవరైతే ప్రేమిస్తారో, నేనైతే ఆయన రాకడ గురించి బోధించాను కదా, ఆ రాకడను ఎవరైతే విశ్వసించి దాన్ని ప్రేమిస్తూ అది జరగాలని కోరుకుంటారో వాళ్ళందరికీ కూడా ఒకే ఒక నీతి కిరీటం ఉందని కాదు, చాలా నీతి కిరీటాలు ఉన్నాయి. ప్రీ డెస్టైన్డ్ పీపుల్ కోసం ఆ ప్రజెంటేషన్ జరుగుతుంది. కాబట్టి తిమోతి, మన కోసం దేవుడు ఏదో దాచి ఉంచాడు. మన ఇన్ని సంవత్సరాల సేవ వేస్ట్ కాదు. నువ్వు ఆత్మీయ జీవితంలో కొనసాగడం, నీ చేతులు కడుక్కొని ఉండడం, నీవు హృదయాన్ని నిర్మలుగా చేసుకోవడం, నిర్మలమైనదిగా చేసుకోవడం, అది వ్యర్థం కాలేదు. దేవుని స్తోత్రం. మనకు ఒక ప్రతిఫలం ఉంది. ప్రభువా, సమస్తమును విడిచిపెట్టి నేను వెంబడించా, మాకేం దొరికింది, మాకేమైనా దొరుకుతుందా అని పేతురు అడిగినప్పుడు, ఇహ పరముల అందు 100 రెట్లు పొందుతావు పేతురు, 100 ఫోల్డ్ బ్లెస్సింగ్స్ పొందుతావు. నువ్వు పోగొట్టుకుంది ఒక వంతు కావచ్చు, మిగిలిన 99 వంతులు 100 టైమ్స్ అధికంగా నువ్వు పొందుకుంటావు. పోగొట్టుకున్నది ఒక వంతు అయితే యోబు పొందుకున్నది రెండంతలుగా పొందుకున్నాడు. Double benefits. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, మన కోసం ఎదురు చూస్తున్నాడు ప్రభు. మనం ప్రభువు కోసం ఎదురు చూస్తున్నాం. అదే సమయంలో ప్రభు మన కోసం కొన్నింటిని సిద్ధపరిచి, దాచి ఉంచి, నియమించి, మరుగు చేసి, ఇప్పుడే అవి బయలుపరచబడకుండా ఒకరోజు అవి బయలుపడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములో ఇప్పటి వరకు సుమారు 30కి పైగా ధ్యానాలు అందించడానికి ప్రభు సాయం చేశాడు. 20 అధ్యాయంలో ఉన్నాం. మన ముందు ఉన్నటువంటి అధ్యాయాలు బహుశా ఈ నెలంతా కూడా మనం 20 అధ్యాయంలోకి వెళ్దాం. 20 అధ్యాయం గుండా మనం ప్రయాణం చేస్తూ ఉందాం. తర్వాత జూలై నెలలో, July, August, September, October, November, December, ఈ 6 నెలలు మిగిలినటువంటి అధ్యాయాలు, అనగా మిగిలినటువంటి 8 అధ్యాయాలు, తర్వాత మిగిలినటువంటి మొత్తం 28 అధ్యాయాలు, 36 అధ్యాయాల్లో నుంచి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ అపోస్తుల కార్యంలోకి వస్తాం. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం, ప్రార్థనాపూర్వకంగా ప్రభు మాటలు విందాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 26వ వచనం.
కాబట్టి మీలో ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కానని నేను మిమ్మును సాక్ష్యము పెట్టుచున్నాను.
కాబట్టి మీలో, మీ చర్చిలో, మీ సంఘంలో, మీ ఎఫెసీ సంఘంలో ఎవడు కూడా నశించిపోయినా దేనికంతటికి కారణము పౌలు గారండి. పౌలు పాస్టర్ వల్లే అతను నాశనం అయిపోయాడు అని చెప్పకూడదు. ఎవరి నాశనం విషయమైనను నేను దోషిని కాదు. అప్పుడు నేను ఒకడు నశించిపోయినప్పుడు నా మీద నింద మోపొద్దు. నేడు మిమ్మల్ని సాక్ష్యంగా పెడుతున్నాను. పలాని వ్యక్తికి పలాని వ్యక్తి నా ఆత్మీయ నాశనానికి కారణం పౌలు గారిని ఎవరైనా అంటే కాదు, కానీ అలా అనుకోవడానికి వీలేదు, అది తప్పు. నేను ఎవరి నాశనమునకు దోషిని కాదు అని పౌలు గారు స్వయంగా చెప్పాడండి, మాతో చెప్పాడు అని మీరు గట్టిగా వాదించాలి. దానికి మీరు సాక్షులు. పరిశుద్ధాత్మ సాక్ష్యం ఇస్తున్నాడు, మీరు నాకు సాక్షులు. ఏం చెప్తున్నాడు పౌలు గారని మనం కొద్దిగా ఆలోచిస్తే అపోస్తుల కార్యంలో 20వ అధ్యాయము 26వ వచనం, if any one of you should be lost, మీలో ఎవరైనా ఒకవేళ నశించిపోయి ఉంటే, I will not be blamed, నన్ను దయచేసి మీరు దూషించవద్దు, ఆ తప్పుకు నేనే కాను. For my conscience is clean, నా యొక్క మనస్సాక్షి క్లీన్గా ఉంది, పరిశుద్ధంగా స్వచ్ఛంగా ఉంది. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 26, if any one of you should be lost, ఒకవేళ మీరు మీ పెద్దల్లో ఎవరైనా కావచ్చు, విశ్వాసుల్లో ఎవరైనా కావచ్చు, ఎవరైనా రక్షణ పొందకుండా ఇటు ఆత్మీయ అనుభవాలు పొందకుండా నశించిపోయి ఉంటే దానికి నేను బాధ్యుణ్ణి కాదు. నా వంతు నేను ప్రయాసపడ్డాను కదా, నా వంతు నేను కృషి చేశాను కదా అని పౌలు గారు చెప్తున్నారు. చదువుదాం వాడుక భాషలో. స్తోత్రం. 20, 26.
అందువల్ల ఈరోజు నేననేది ఖచ్చితంగా చెప్పగలను, మీలో ఎవరికైనా ఆత్మీయంగా మరణిస్తే
మీలో ఎవరైనా ఆత్మీయంగా మరణిస్తే,
దానికి నేను బాధ్యుని కాను.
దేవుని స్తోత్రం. ఆత్మీయ మరణానికి వాని ఆత్మీయ తండ్రి బాధ్యుడు కాదు. ఆత్మీయ మరణం అనేది వ్యక్తిగతము. నేను ఆత్మీయంగా ఎదగలేదు దానికి కారణం పలాని వ్యక్తి అండి. నేను ఆత్మీయంగా ఎదగలేదు దానికి కారణం నా భార్య. నేను ఆత్మీయంగా ఎదగలేదు దానికి కారణం నా భర్త, మా బంధువులు కానే కాదు. ఇండివిడ్యువల్ రెస్పాన్సిబిలిటీస్ ఇవి, ఇండివిడ్యువల్ అకౌంటబిలిటీస్ ఇవి. పాపము వ్యక్తిగతమైనది, పరిశుద్ధత కూడా వ్యక్తిగతమైనది. నేను పాపినైతే మీరందరూ పాపులు కావాలని ఏం లేదు, నేను పరిశుద్ధునైతే మీరందరూ పరిశుద్ధులు కావాలని అవసరం లేదు. Sin and holiness, these are individual things.
ఒకవేళ నా పరిశుద్ధతను బట్టి నేను పరిశుద్ధతను గురించి చెప్తే మీకు పరిశుద్ధత పొందాలని ప్రేరేపణ కలిగితే ప్రభు చేతికి అలా అప్పగించుకుంటే that's okay. కానీ అపొస్తలుడైన పౌలు చెప్తున్నట్టు మాట, మీలో ఎవరి నాశనానికి నేను కారణం కాదు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు ఎఫెసీ పట్టణాన్ని ఎంతో ప్రేమించాడు. ఎఫెసీ పట్టణాన్ని ఎంతో ప్రేమించాడు. రెఫరెన్స్ చెప్పమంటే నేను చెప్పలేను. దేవుడు లోకాన్ని ప్రేమించాడంటే ఎఫెసీ ఒక లోకం అనుకుంటే ఆ లోకాన్ని ఆయన ప్రేమించాడు. సందర్భాన్ని బట్టి అక్కడున్న వారిలో ఎవరు నశించిపోకుండా నిత్య జీవం పొందినట్లు ఆయన తన కుమారుణ్ణి అనుగ్రహించాడు. దేవుడు తన కుమారుణ్ణి అనుగ్రహించాడు ఎవరు నశించిపోకుండా ఉండడం కోసం. ఒక్క సంఘస్థుడు, ఒక స్త్రీ, ఒక పురుషుడు కూడా నశించిపోకుండా మోషే చెప్పినట్టుగా ఒక డెక్కయు విడవబడకూడదు. ఎందుకు విడవబడాలి? విడవబడడానికి వీల్లేదు. మన స్థానిక సంఘాలకు వచ్చేట్లు ఎవ్వరు కూడా నశించిపోవడానికి వీల్లేదు. ఒకవేళ వాళ్ళు నిత్య నాశనం కోసం నిర్ణయించబడ్డారు అని అంటే అని మీరు చెప్తే నేనేం చేయలేను. నిత్య నాశనం కోసం నిర్ణయించబడతారని నాకు తెలియదు, కానీ నిత్య జీవం కొరకు నిర్ణయించబడతారు. బైబిల్ అదే చెప్పబడింది. ఎదుటి వ్యక్తి పట్ల మన బాధ్యతలను గుర్తించి మనం ప్రవర్తించినట్లయితే వాడిని సన్మార్గంలో పెట్టేటట్టు అవకాశం ఉంది. పౌలు గారు చెప్తున్న మాట, మన టైటిల్ కాపరి దర్శనం, అనగా సంఘ కాపరి దర్శనం, అనగా ఎఫెసీ సంఘం యొక్క కాపరిగా పౌలు గారు ఉన్నారనుకుందాం. దానికి తిమోతి అక్కడ పనిచేశాడని, యోహాను గారు అక్కడ పనిచేశారని, పౌలు గారు అక్కడ పనిచేశారని, ఈ ముగ్గురు పాస్టర్లు అక్కడ ఒకే సమయంలో పనిచేశారని కాదు, వేరు వేరు సమయాల్లో పనిచేశారని. పౌలు మాసిదోనియాకి వెళ్తున్నప్పుడు ఈ బాధ్యత నువ్వు తీసుకో బాబు అని తిమోతి యవనస్తుడైన పాస్టర్కి అప్పగించాడు. తర్వాత 68వ సంవత్సరం తర్వాత పౌలు మరణం తర్వాత ఎఫెసీ సంఘ బాధ్యతలు యోహాను గారు తీసుకున్నారు. సరే, ఎవరు ఎప్పుడు తీసుకున్నా కానీ ఎవరైనా ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ మరణానికి తిమోతి కాదు కారణం, ఒక వ్యక్తి యొక్క ఆత్మీయ కారణానికి యోహాను కాదు, పౌలు కాదు కారణం. వాడు ప్రతివాడు తన స్వకీయ నాశనం కోసం వాడు పనిచేస్తున్నాడు. ప్రతివాడు స్వయంగా నాశనం అవుతున్నాడు, కానీ ఎవరు నాశనం చేయడం లేదు. మనల్ని ఎవరో పాడు చేశారనుకుంటున్నాం, కానీ మనల్ని మనమే పాడు చేసుకుంటున్నాం. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు. పౌలు కాపరి దర్శనం అనగా ఒక నాయకుని దర్శనం, ఒక ఆత్మీయ దర్శనం, a vision of a spiritual man, vision of a shepherd, vision of a leader. దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. 20వ అధ్యాయము 31వ వచనం.
కావున నేను 3 సంవత్సరాలు రాత్రింబవలు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకొని మెలకువగా ఉండుడి.
మీకు జ్ఞాపకం ఉందా? మీకు గుర్తుందా? ఏంటి 3 సంవత్సరాలు మానక ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి గుర్తొచ్చిందండి మాకు. నేను మానక బుద్ధి చెప్పి తిని. ఎందుకు బుద్ధి చెప్పాను? నాకు అవసరమే ఉంది, వాళ్ళకేదో 4 మాటలు బోధ చేసి వెళ్ళిపోకుండా ఎందుకు బుద్ధి చెప్పడం దేనికి? ఇన్స్ట్రక్ట్ చేయడం దేనికి? ఇన్స్ట్రక్షన్ ఎందుకంటే మనల్ని డిస్ట్రక్షన్లోంచి తప్పించడానికే, నాశనములో నుంచి తప్పించడానికే ఉపదేశం మనకి ఇవ్వబడింది. ఎప్పుడైతే ఇన్స్ట్రక్షన్ లేదో అప్పుడు డిస్ట్రక్షన్ జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్ కావాలి, Instruction of God, instruction of the word of God. ఒకటి మానక బుద్ధి చెప్పడం ద్వారా చెప్పాను కాబట్టి, ఒకవేళ చెప్పకుండా అంటే నేను బాధ్యుణ్ణి, దేవుడు నన్ను లెక్క అడుగుతాడు, ఏమయ్యా ఎఫెసీ సంఘస్థుల విషయం నువ్వు బాధ్యత సరిగా తీసుకోలేదు, వాళ్ళు నీకు అప్పగించాను అని దేవుడు నన్ను అడుగుతాడు. అప్పుడు నేను దేవునికి సమాధానం చెప్పుకుంటాను. ఒకవేళ ఇప్పుడు ఎఫెసీ సంఘంలో రక్షింపబడి లేకపోతే నిత్య జీవంలో నిలబడే వాళ్ళని బట్టి నేను గర్విస్తాను. మీరు విశ్వాసముందు నిలిచితిరా మేము బతికినట్లే అని పౌలు గారు అన్నారు. ఎఫెసీ సంఘస్థులు విశ్వాసంలో నిలిచారా, దేవునికి స్తోత్రం, నిలిస్తే మేము బతికినట్లే. అప్పుడు మీరు మాకు అతిశయ కిరీటంగా, ఆనంద కిరీటంగా ఉంటారు. మీరు మాకు, మీరు నశించిపోయారనుకోండి, ఒక ఆవేదన కిరీటంలాగా మారుతారు మీరు. దేవుని స్తోత్రం. రెండోది, రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14వ వచనం మనం గమనించినట్లయితే, గ్రీసు దేశస్థులకుని
గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికి జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను.
నేను రుణస్తునండి. ఎవరెవరికి అని చెప్తున్నాడు. నేను గ్రీసు దేశస్థులకి, గ్రీసు దేశస్థులు కాని వారికి. నేను చదువుతున్నాను వాడుక భాషలోని, Love obligates me to preach to everyone, to those who are among the elite, those who are among the outcast, to those who are wise and educated as well as those who are foolish and unlearned. నేను అందరికీ బాధ్యుడిగా ఉన్నాను. అందరి విషయంలో లెక్క అప్ప చెప్పవలసిన వాడి వలె ఉన్నాను, అకౌంటబుల్గా ఉన్నాను. నేను రుణస్తుని, వాళ్ళ దగ్గర ఏదో అప్పులు తీసుకున్నాడని కాదు, లక్ష లక్ష అప్పు తీసుకుని ఎగ్గొట్టానని కాదు పౌలు చెప్పడం. నేను రుణస్తుణ్ణి, వాళ్ళ విషయంలో నాకేదో రెస్పాన్సిబిలిటీ ఉంది అని చెప్తున్నాడు. బాధ్యత కలిగి ఉన్నాడు. ఒకటి మానక బుద్ధి చెప్పాడు, రెండోది బాధ్యత కలిగి ఉన్నాడు. మీ పైన నాయకులుగా ఉన్నవారు మీ ఆత్మలు కాస్తున్నారు, వాళ్ళు కాయుచున్నారు, లెక్క అప్పగించవలసిన వారి వలె కాయుచున్నారని లేఖనంలో రాయబడింది. రెండో విషయం మనం ఆలోచిస్తున్నట్టు విషయం, ఒకటి బుద్ధి చెప్పడం, రెండోది బాధ్యత కలిగి ఉండడం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కొలసి పత్రిక 1వ అధ్యాయము 28వ వచనం.
ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణముగా చేసి ఆయన ఎదుట సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు,
ప్రతి మనుషుని ప్రతి మనుషునికి బుద్ధి చెప్తున్నాం. దేనికి? ప్రతి మనుషుని సంపూర్ణుడిగా చేసి, అసంపూర్ణతతో ఆయన ముందు నిలబెట్టాలని కాదు, సంపూర్ణుడిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి. ఇది మా goal, this is our vision. అందుకనే ప్రతి మనిషికి బుద్ధి చెప్తున్నాం, వాక్యం చేత బుద్ధి చెప్తున్నాం. బుద్ధి చెప్తున్నా అంటే మోరల్ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నామని కాదు. బుద్ధి చెప్తున్నా అంటే వాక్యంలో ఇలా రాయబడిందిరా బాబు, ధర్మశాస్త్రంలో ఇలా రాయబడింది, ప్రవక్తల గ్రంథాల్లో ఇలా రాయబడింది, దేవుడు మాకు ఇలా బయలుపరిచాడు అని చెప్పాడు. దేవుని స్తోత్రం. మూడో విషయము, ప్రజల పట్ల కొలసీ పట్టణస్తుల గురించి చెప్పాడు. అది కేవలం కొలసీ పట్టణస్తులకు మాత్రమే వర్తిస్తుందని కాదు, ప్రతి మనుషుని సంపూర్ణుడు చేయాలి. మేము సంపూర్ణులు కావాలి, మేము సంపూర్ణమయ్యాం కాబట్టి మాలాగే వారు కూడా సంపూర్ణులు కావాలి, పర్ఫెక్ట్ కావాలి. ప్రతి వానిని సంపూర్ణుడిగా చేయాలి. అందుకోసం మేము ప్రయాసపడ్డాం, మేము కన్నీళ్లు కార్చాం. అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట గలతీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీలో పిల్లలారా, నా పిల్లలారా, మీలో మరలా క్రీస్తు యేసు యొక్క స్వరూపం మరలా ఏర్పడవలని నాలో ప్రసవ వేదన కలుగుతున్నది అన్నాడు. నాకు ప్రసవ వేదన కలుగుతుంది. మీలో the image, the lost image of Christ should be restored in you. మీలో క్రీస్తు యొక్క సారూప్యం రావాలండి. క్రీస్తు యొక్క పోలిక చొప్పున మీరు తయారు కావాలి. దానికోసం నేను ప్రయాసపడుతున్నాను, ప్రసవ వేదన పడుతున్నాను. కర్మేలు పర్వతం మీద ఏ విధంగా ట్రావెలింగ్ ప్రేయర్ చేశాడో ఎలైజా అనేటువంటి ప్రవక్త, ఏలియా ప్రవక్త ఏ విధంగా కర్మేలు పర్వతం మీద పనిచేశాడో, స్తోత్రం, హల్లెలూయా. దర్శనము కలిగి ప్రకటించాడు. దైవ దర్శనం కలిగి ప్రకటించినటువంటి పౌలు, మీలో ఎవరి కీడు విషయమే నేను ఎవరికి బాధ్యుడిని కాదు, నన్ను గురించి పలానా అతనికి చావడానికి, ఆత్మీయ మరణానికి కారణం నువ్వే అని నింద వేయొద్దు అని చెప్తున్నాడు. కాపరి యొక్క దర్శనం చూడండి. సంఘ కాపరి అయినటువంటి కొంతకాలం శాశ్వతమైనటువంటి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు సంఘ కాపరిగా పౌలు ఉన్నాడు నేను అనలేదు. ఒకటి మానక బుద్ధి చెప్పాడని, రెండోది బాధ్యత కలిగి ఉన్నాడని, మూడోది దర్శనం కలిగి ప్రకటించాడని. నాలుగో విషయం కొలసి పత్రిక 2వ అధ్యాయము 1, 2 వచనాలు.
మీ కొరకును లవోదియకు వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను.
మీ కొరకు, లవొదికయ సంఘస్థుల కొరకు, కొలసి సంఘం కొరకు, లవొదికయ సంఘం కొరకు, అంతవరకే కాదు, ముఖం చూడని వారి కొరకు, ఇంతవరకు చూడని వారి కొరకు, వారు ఉన్నారని తెలుసు కానీ వాళ్ళని ఎప్పుడు ముఖాముఖిగా కలుసుకోలేదు, అటువంటి వారి కోసం కూడా నేను పోరాడుతున్నాను, ప్రార్థనలో పోరాడుతున్నాను అని కొలసి పత్రిక 4వ అధ్యాయంలో చెప్పాడు. ప్రార్థనలో పోరాడుతాను, వాళ్ళ కోసం ఆత్మీయ పోరాటం, స్పిరిచువల్ వార్ఫేర్ చేస్తున్నా నేను.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు నశించిపోయారంటే కారణం నేను కాదు. యూదా ఇస్కరియోతు నశించిపోయాడంటే కారణం యేసు ప్రభువు కాదు. యూదా ఇస్కరియోతు యొక్క స్వయం కృతాపరాధమే. మన స్వయం కృతాపరాధమే మనల్ని స్వర్గాన్ని మిస్ చేసుకునేలా, పోగొట్టుకునేలా చేస్తుంది. కాబట్టి ఒక కాపరిగా మానక బుద్ధి చెప్పి, బాధ్యత కలిగి ఉండి, దర్శనము కలిగి ఉండి, దర్శనం కలిగి ప్రకటించి పోరాటం వలన, పోరాటం జరిగించడం వలన చెప్తున్నాడు, ఎవరి నాశనానికి నేను కారణం కాదని చెప్పాడు. కాబట్టి మనం కూడా ఎవరి నాశనానికి కారణం కాకుండా వారి రక్షణకు మనం కారకులుగా, కారణాలుగా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.